నేటి రాశి ఫలాలు Kanya Rasi. Kanya Rasi వారికి ఈరోజు ఇంట బయట మాటకు విలువ అనేది పెరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ వ్యాపారాలలో మరింత పురోగతిని పొందుతారు. ఇక ఈరోజు Kanya Rasi వారికి ఆత్మీయుల ఆగమనం అనేది ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారుల అండదండలతో అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగ ప్రాప్తి అనేది కనిపిస్తుంది. అలాగే Kanya Rasi వారు కొన్ని వ్యవహారాలలో తెలివిగా వ్యవహరించి అందరి మన్ననలను పొందుతారు. ఇక ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. మొత్తంగా చూసుకుంటే Kanya Rasi వారికి ఆర్థిక అనుకూలత అనేది కనిపిస్తుంది. నూతన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కూడా ఈరోజు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఇక బంధుమిత్రులతో సమావేశాలు జరుపుతారు. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే ఈరోజు మంచి ధనలాభం అనేది కలుగుతుంది. నూతన వాహన యోగం కనిపిస్తుంది. అలాగే భూ క్రయ విక్రయాలలో అంటే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి లాభాలు అనేవి కనిపిస్తున్నవి. విద్యార్థులకు నూతన విద్య అవకాశాలు అనేవి లభిస్తాయి. అలాగే ఈరోజు Kanya Rasi వారికి ప్రతి పనిలో విజయమే గోచరిస్తుంది. కుటుంబ సఖ్యత కనబడుతుంది. ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతారు. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లాభాలు గడిస్తారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అన్వేషణలో పురోగతి అనేది కనిపిస్తుంది. వ్యవహార విజయం ఉంది కాబట్టి ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ముఖ్యమైన వ్యక్తుల నుండి కీలక సమాచారం ఒకటి అందుతుంది. ఇక ఈరోజు అందిన ఆహ్వానాలు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. సేవా కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. ఇక మిత్రులతో విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార లావాదేవీలలో పెట్టుబడులను పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట మంచి ప్రశంసలను పొందుతారు. అలాగే చిత్ర పరిశ్రమ వారు, రాజకీయ వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారు ఊహించని అవకాశాలను అందుకుంటారు. ఇక విద్యార్థులకు సాంకేతిక విద్యలలో ప్రవేశం పొందే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. తప్పకుండా పట్టుదలగా ప్రయత్నించండి. Kanya Rasi లోని మహిళలకి పట్టింది బంగారమే అన్నట్టుగా ఉంటుంది. Kanya Rasi వారికి ఈరోజు అదృష్ట రంగులు గోధుమ మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 7. ఈరోజు Kanya Rasi వారు సూర్యాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.